దేవుడు ఏ ఉద్దేశం ఉందో ఆ ఉద్దేశం జరగకుండా వ్యతిరేకంగా చేస్తాడు. అది అంటే అవ్వాదాములు దేవుళ్ళు చక్కగా ఏదైనా తోటలో ఉంటే దైవికంగా వర్ధిల్లుతుంటే దేవుడు ఏది చెప్పినాడో అది దానికి విరోధంగా చేయనట్లు సాతాను ప్రేరేపిస్తాడు. అలాగా అయితే దేవుని వాక్యలు మనం చూసినప్పుడు ఇక్కడ అలాగా అంటే పరిస్థితులు అసూయపడే మరి పరిస్థితులు లోకస్తులు కూడా ఉండొచ్చు. మానవ రీతిగా అసూయపడేవారు ఉంటారు. మనం దేవుళ్ళు ఆత్మీయంగా ఎదుగుతున్న ప్రార్థనలో దేవుని స్థానంలో ఎదుగుతున్నప్పుడు సాతాను ఓర్చుకోలేడు. కొంతమంది మనుషుల పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది లోకంలో. అయితే ఈ బావులన్నీ పూడ్చివేశారు, మన్ను పూసేసినారు. ఎంత కష్టం కదా, త్రవ్వటం బావులు చాలా కష్టం, పూడ్చివేయటం తేలిక. ఎంత కష్టపడి బావులు తవ్వితే ఇవన్నీ పూడ్చేశారు. సరే అట్టని చెప్పేసి మళ్ళీ ఏం చేసి 18వ వచనంలో తన తండ్రి త్రవ్విన బావులు తిరిగి మరలా తిరిగి త్రవ్విస్తున్నాడు. అదే బావులు తిరిగి త్రవ్విస్తుంటే వాళ్ళు ఏం చేశారు, వచ్చి ఈ మాయి బావులు అని చెప్పేసి ఏం చేశారంట, జగడమాడినారు. ఇప్పుడు మావి అని చెప్పి జగడమాడుతుంది అంటే వివాదం అనుకోవడం. అప్పుడు అక్కడ దానికి ఒక పేరు పెట్టి ఏసేకని పెట్టారు. మరలా దానికోసం ప్రాంత బావి తవ్వి దానికి సిత్నా అని పేరు పెట్టారు. జగడమాడడం, విరోధం. మరలా ఇంకో బావి తవ్వి దానికి రెహబోత్ అని పెట్టారు, ఎడమ చేయటము. చూడండి, ఇన్ని బావులు ఇలాగా చివరికి ఎందుకు అలాగా మన్ను పోసినా మౌనంగా ఉన్నాడు. మరలా త్రవ్విన బావులు మావెట్టి వాళ్ళకి అక్కడి నుంచి ఆ బావి వదిలిపెట్టి మరొక బావి, మరొక బావి అలాగ వెళ్ళిపోతూనే ఉన్నాడు. అంటే తన జీవితంలో నాలుగోది ఏంటంటే జగడమాడని వాడు ఇస్సాకు. ఇస్సాకు అందుకే యేసు ప్రభు సాదృశ్యం కనపడతాడు. యేసు ప్రభువుని చేరారంటే ఆయన గురించి, ఆయన నా సేవకుడు, సాత్వికుడు, ఆయన జగడమాడడు, వీధుల్లో తన కేకలు వినిపించడు, మకమకలాడుచున్న జనపనార ఒత్తిని ఆర్పడు, నలిగిన రెల్లును విరవడు. యేసు ప్రభు గురించి యెషయా గ్రంథం 42వ అధ్యాయంలో ఆయన గురించిన ప్రవచనాలు రాయబడ్డాయి. అది మత్తయి సువార్తలో ఆయన ప్రభు గురించి తెలియపరచబడాను. ఇస్సాకు కూడా అంతే. ఆయన ఇస్సాకు యేసు ప్రభు దగ్గర దగ్గర లక్షణాలు ఉంటాయి. ఇస్సాకు యేసు ప్రభు సాదృశ్యం. అంటే ఇస్సాకు తండ్రికి ఏకైక కుమారుడు కదా. అబ్రాహాముకి ఎంతమంది కుమారులు? ఒకే కుమారుడు. యేసు ప్రభు వారు కూడా తండ్రికి జనతైక కుమారుడు రాయింది బైబిల్లో కదా. ఏకైక కుమారుడు, ప్రియ కుమారుడు యేసు ప్రభు వారు తండ్రికి ఏకైక కుమారుడు. అలాగనే ఇప్పుడు యోసేపు, ఇక్కడ ఇస్సాకు తన జీవితంలో తండ్రి మాట విధేయత చూపినవాడు ఎవరు? ఇస్సాకు. బలర్పించడానికి కూడా కొండ మీదకి తండ్రికి తెలుసు, అప్పుడు కుమారుడు కూడా ఆ ప్రాంతం అర్థమైపోయింది బలికి నేనే. ఆయన మాత్రం అప్పటికి వాస్తవానికి ఆయనకి దాదాపు 14, 15, 16 సంవత్సరాలు ఉంటాయి ఇస్సాకు. ఆ టైంలో తండ్రిని ఏం చేయొచ్చు తెలుసా? ముసలోడు తండ్రి ఆట ఆడి చేసి పరిగెత్తి అక్కడి నుంచి పారిపోతే దొరుకుతాడా?
ఎంత పరిస్థితి కదా. కొన్ని సందర్భాలు చూడండి, పని చెప్తే ఇస్తారు, అమ్మ నాన్న పని చెప్పారు అనుకో, ఏం చేస్తావు? ఇస్తే ఏం చేసిద్ది? దొరికిద్దా? లాగమంటికి పారిపోద్ది ఎట్లాగా. కానీ ఇస్సాకు మాత్రం ఏం చేయాలి, అక్కడి నుంచి పారిపోలే. అది కూడా పని కాదు, చాలా భయంకరమైన మన ఇక్కడ బలి లాంటిది. అయితే అలా తండ్రికి విధేయత చూపాడు. అది యేసుక్రీస్తు ఏమంటే సిలువ మరణం పొందినంతగా తండ్రికి విధేయత చూపాడు, ఫిలిప్పీ 2వ అధ్యాయం. ఆ తర్వాత బలి అర్పించడానికి ఇస్సాకు ఇష్టపడ్డాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన బలి అవ్వటానికి ఇష్టపడ్డాడు. ఇలాగన ఇస్సాకు జీవితంలో అలాంటి మంచి లక్షణాలు యేసు ప్రభులో ముంగుర్తుగా సాదృశ్యం కనబడతాయి. కాబట్టి ఇక్కడ మనం పరిశుద్ధ గ్రంథంలో చూసినప్పుడు నాలుగో లక్షణం ఇస్తే జగడమాడక సమాధానమును కోరేవాడు. యేసు ప్రభు కూడా అన్నాడు కదా, నేను సమాధానమునకు కర్త అన్నాడు. కనుక ఆయన సమాధానం ఇచ్చేవాడు. కనుక మనం నాలుగోది సమాధానము కోరుతా ఉన్నాడు. వాస్తవం తన తండ్రి బావులు అయినప్పుడు కూడా, ఆయనకు హక్కు అధికారం ఉన్నప్పుడు కూడా దైవికమైన సమాధానమును కోరే మంచి లక్షణం మనం చూస్తాం. చివరిగా ఐదోదిగా మనం చూస్తే చివరి మాటగా పరిశుద్ధ గ్రంథంలో చివరిగా చక్కని మాట మనకు కనబడుతుంది. మనం చదువుకున్న భాగంలో రాయబడింది 25వ అధ్యాయం ఏంటంటే ఇక్కడ ప్రార్థన గురించి రాయబడింది. ఇస్సాకు భార్య గొడ్రాలు గనుక ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను, యెహోవా అతని ప్రార్థన వినెను. అంటే ఇప్పుడు ఇస్సాకు ఏం చేస్తున్నాడు ఇక్కడ 21వ వచనం? దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అందుకే ఇస్సాకు కూడా ప్రార్థించే వ్యక్తి, ప్రార్థనా పరుడు మనం చూస్తున్నాం. ఇస్సాకే కాదు, 22వ వచనంలో ఈ విషయమై యెహోవాను అడుగ వెళ్ళెను. ఎవరు ఎప్పుడేమో అడుగ వెళ్ళింది? రిబ్కా, ఇస్సాకు భార్య అయిన రిబ్కా. కనుక ఇస్సాకు అంటే చిరునవ్వు, ఆ పేరుకు అర్థం. రిబ్కా అంటే అర్థం ఏంటి?
వచ్చు లేదా అందమైన యవన స్త్రీ.
అందమైన స్త్రీ. ఇస్సాకు అంటే చిరునవ్వు, చూసిన వారందరికీ నవ్వు కలుగును. అలాగే ఇప్పుడు ఇస్సాకు రిబ్కాలు వీరిద్దరూ ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ మనము ఇప్పుడు యెహోవాను అడగవెళ్ళాము. వాస్తవానికి శిష్యులు ఒకరితో ఉంటే అది ఆమెకు తెలియదు కదా, అప్పుడు టైమ్స్ కానీ తెలియదు కాబట్టి అది తన ఆ బాధ తట్టుకోలేక ఇంక నేను ఎలాగైతే నేను బ్రతుకుడు ఎందుకు అనుకొని ఈ విషయం యెహోవాను అడగవెళ్ళాము. కానీ మంచి చక్కని పదం రాయబడింది. ఆమె ఏం చేస్తుంటే బ్రతుకుడు ఎందుకు అని కొంతమంది లోకంలో ఏం చేస్తారు తెలుసా, ఇంకా బ్రతకుడు ఎందుకని ఏం చేస్తారు, సూసైడ్ చేసుకుంటారు. బలవన్మరణాలు, ట్రైన్ కింద పడడం, ఊరేసుకోవడం, యాక్సిడెంట్ అయితే భయంకరంగా పడడం. కానీ ఏం అలా కాదు, ఏం చేస్తుంటే ఆ పరిస్థితి గర్భంలో రెండు జనాంగాలు ఉన్నారు ఇద్దరు, వాళ్ళు పిల్లలు ఆడుతున్న టైంలో ఆ విషయం తెలియక యెహోవాను అడగ వెళ్ళింది. అది మంచి విషయం, యెహోవాను అడగ వెళ్ళాడు అంటే పరిస్థితి వచ్చింది, సమస్య వచ్చినప్పుడు మనం దేవుణ్ణి అడగటమే ప్రార్థన. కనుక దేవుణ్ణి అడిగే అనుభవం, ప్రార్థించే అనుభవం కూడా ఉంది. ఇస్సాకు రిబ్కాలు ఇద్దరు భార్య భర్తల కుటుంబం ప్రార్థించేవారు. అలాగనే మనం చూస్తాం కదా 26వ అధ్యాయం చక్కని మాట, ప్రార్థన గురించి ఒక మాట చివరి 26వ అధ్యాయం 25వ వచనంలో 26, 25 చూడమాట, అందరు చదువుకుందాం. 26 అధ్యాయం 25 వచనం చదవండి అందరూ. అక్కడ అతడు ఒక బలిపీఠం కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. అప్పుడు ఇస్సాకు దాసులు అక్కడ బావి చక్కని మాట్లాడింది. అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి గుడారం వేసి బలిపీఠం కట్టించాడు. బలిపీఠం దేని సాదృశ్యం అంటే విరిగి నలిగిన హృదయమే నీకు ఇష్టమైన బలిపీఠం. అబ్రహాము బలిపీఠాలు కట్టే అనుభవం 12వ అధ్యాయంలో. అలాగా అదే అనుభవం ఇప్పుడు ఎవరికి వచ్చిందంటే ఇస్సాకులోకి వచ్చింది. కనుక ఇస్సాకు బలిపీఠం కట్టారు. తర్వాత ఇస్సాకు కుమారుడు ఎవరు బలిపీఠం కట్టారంటే ఏశావు కట్టలేదు, కానీ ఎవరు కట్టారు బలిపీఠం? యాకోబు బలిపీఠం కట్టారు 35వ అధ్యాయంలో. కనుక మనము అంటే బలిపీఠం విరిగి నలిగిన హృదయానికి సాదృశ్యం కాబట్టి అలాగ ప్రార్థన విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించాను. కనుక ఐదో లక్షణం. అలాగే మనము ఇలాంటి ప్రార్థన జీవితం కలిగినప్పుడు ఆ బిడ్డలు కూడా వారు ప్రార్థించేవారు ఉంటారు. కనుక ఐదంతల శ్రేష్టమైన దీనివల్ల ప్రతిఫలం మనం చూస్తాం. మొట్టమొదటి ఏం చెప్పుకున్నట్టు, ఒకటి ఇస్సాకు జీవితం విశ్వాసం కలిగిన వాడు, దేవుని అందలి ఎంతో విశ్వాసం కలిగిన వాడు, విశ్వాస వీడుగా చెప్పుకోవచ్చు. రెండవది ఐగుప్తు వెళ్ళ దేవుడు చెప్పిన స్థలములోనే నివసించినవాడు. మూడవది పొలములో ధ్యానించేవాడు, దేవుని గురించిన వాక్యం దైవిక ధ్యానము కలిగిన వాడు. నాలుగోది జగడం కారక సమాధానమును కోరేవాడు. ఐదవది ఇద్దరు కూడా ప్రార్థించేవారు, బలిపీఠం కట్టి ప్రార్థన. దీని ప్రతిఫలం మాట చూసి ప్రార్థన ప్రతిఫలం చూద్దాం. అందువలన దేవుడు ఏం చేస్తాడంటే అక్కడే రాబడింది 25వ అధ్యాయంలోని దేవుడు బయలుపరిచాడు, ఇదిగో రెండు జనాంగాలు ఉన్నారు, వారిలో ఒకడు ఇలాగుంటారని భవిష్యత్తు జరగబోయే విషయాల గురించి ఆ సంతతి గురించి దేవుడు అక్కడ తెలియపరిచాడు. ఇస్సాకు ప్రార్థన చేస్తే దేవుడు ప్రార్థన విని ఆ గర్భఫలం ఇచ్చినాడు, అదొక ప్రతిఫలం. రిబ్కా ఆమె ప్రార్థన చేస్తేనేమో జరగబోయే విషయాల గురించి దేవుడు తెలియచేయడు, అది ప్రతిఫలం. ఇంకా ప్రతిఫలం ఏంటంటే 26వ అధ్యాయం 12వ వచనంలో ఇస్సాకు ఆ దేశమందున వాడు విత్తనం వేసి నూరంతల ఫలం పొందినాడు. కనుక ఆత్మీయంగా ఫలిస్తున్నాడు ఇస్సాకు, భౌతికంగా కూడా ఫలిస్తా ఉన్నాడు. అంతేకాదు చివరిగా చూస్తే ఎంతటి ఫలితఫలం అంటే 26వ అధ్యాయంలో 28 నుంచి 26 నుంచి భాగంలో ఏముంటుందంటే అక్కడ గెరారు దేశం రాజైన అబీమెలెకు, అతని స్నేహితుడైన అహుజతును, సేనాధిపతి అయిన పీకోలును, ఈ ముగ్గురు కూడా వచ్చి రాజు ముగ్గురు వచ్చి ఇస్సాకు దగ్గరకు వస్తారు. ఇస్సాకు దగ్గరకు వచ్చి ఏమంటారు తెలుసా? 28 నుంచి వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడై ఉండుట చూచితమే. చూసారా, దేవుడు ఆ పరిస్థితుల గుండా వెళ్తున్నప్పటికీ, ఆ గెరారు ప్రాంతాలకు వెళ్తున్నప్పటికీ, కొన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ, బావులు తమ కాకపోయినా త్రవ్వుతున్నప్పుడు ఒక బావి వదిలిపెడితే ఇంకో బావి, ఒక బావి వదిలి అట్లా ఎంత కష్టపడితే ఎంత ప్రయాసపడుతున్నప్పటికీ ఒక విషయం గమనించింది ఏంటంటే ఆ పరిస్థితుల గుండా వెళ్తున్నా మాత్రం యెహోవా అతనికి తోడుగా అది పరిస్థితి. కొన్ని పరిస్థితులు మనం వెళ్తున్నాం, మనం కష్టపడిన దానికి కూడా ఆ ఫస్ట్ దినాల్లో ప్రతిఫలం లేకుండా మన్ను వేసి పూడ్చారు. కొన్ని కష్టాలు ప్రతిఫలం కనపడినట్టుగా కనపడినప్పటికీ, కానీ తర్వాత అద్భుతం ఏంటంటే యెహోవా తోడే ఉండుట అన్యుడైన రాజులు గుర్తించారు. అంతేకాదు, తోడే ఉండటమే కాదు, అక్కడ రాయబడిన మాట ఏంటంటే ఇంకా మేము కీడు చేయక నీకు సమాధానం పంపేస్తా అంటే సమాధాన పడుతున్నారు రాజులు భయపడి. అంతేకాదు చూస్తే నువ్వు యెహోవా ఆశీర్వాదము పొందినవాడు అంటున్నారు.
పొందినవాడు.
నిజంగానే ఇస్సాకు ఆశీర్వాదం పొందినవాడు, దేవుని తోడుగా కలిగి ఉన్నారు. రాజులు భయపడుతున్నారు ఇస్సాకు దగ్గరకు వచ్చి. ఇదంతా కూడా గొప్ప ప్రతిఫలం. దేవుడు తన బిడ్డలకు అలాగా దైవికంగా తగిన సమయంలో మన జీవితాల్లో మనకు తోడుగా ఉండి మన కష్ట పరిస్థితుల్లో కూడా ఆయన సహాయం చేస్తూ ప్రతిఫలం ఇచ్చి ఆత్మీయంగా భౌతికంగా మనల్ని వర్ధలిచ్చేవాడు. అలాగే ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేస్తాం.